అధ్యక్ష, ఇప్పుడు శాసనసభ వ్యవహారాల మంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు అధ్యక్ష. ఇంతకుముందు రిపీటెడ్గా జరుగుతుంది అధ్యక్ష. ఒకసారి అయితే రెండోసారి దాన్ని సమాయించుకుంటారు, సర్దుకుంటారు, దాన్ని రెక్టిఫై చేసుకుంటారు అని చెప్పడానికి అవకాశం ఉంది అధ్యక్ష. ఇది రిపీటెడ్గా ఈ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష. దాంతోపాటు బిల్స్ అన్నారు. మేము ప్రభుత్వం తాలూకా దైనందిక డే టు డే యాక్టివిటీలో మీ బిల్స్కి వాటికి మేము వ్యతిరేకం కాదు అధ్యక్ష. రాజ్యాంగబద్ధంగా స్ఫూర్తితో ఏదైనా బిల్లు వస్తే దానికి మేము వ్యతిరేకిస్తాం తప్ప ఈ జిఎస్టీ బిల్లు వాటికి మేము వ్యతిరేకం కాదు అధ్యక్ష. ఎందుకంటే అవన్నీ జూకోస్లో ప్రభుత్వం నడవాల్సిన పరిస్థితి, అది ప్రజలకి అవసరమైన పరిస్థితి కాబట్టి దాన్ని వ్యతిరేకం కాదు అధ్యక్ష. కానీ ఇది ఎక్కడో దీనికి ఎండ్ ఉండాలి అధ్యక్ష. దీనికి ఎండ్ పాయింట్ అంటూ ఉండాలి. ఇవాళ జరిగిన ఈ తాలూకు ఈ వైలేషన్కి ఇది చాలా పెద్ద పెద్ద వైలేషన్ అధ్యక్ష. ఇక్కడే కాదు అధ్యక్ష, గ్రామీణ జిల్లాలో పోతే, క్షేత్రస్థాయికి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట, వాళ్ళ పిల్లలనే పిల్లకంట, వాళ్ళు చూస్తే ఏదో దుష్టులు చూసినట్లు ఎంతెందుకు అధ్యక్ష. సారీ టు సే, ఏమనుకోవద్దు దయచేసి. మంత్రులు అందరూ ఉన్నారు ఇక్కడ, మీరు కూడా ఉన్నారు, అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, విప్రులు అందరూ ఉన్నారు. క్యాంటీన్కి వెళ్ళండి అధ్యక్ష. క్యాంటీన్లో ఎమ్మెల్యే క్యాంటీన్కి, ఎమ్మెల్సీ క్యాంటీన్కి ఒకసారి మీ పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అధ్యక్ష. బాబు don't ఏంటి చూడండి అధ్యక్ష.
చెప్పండి. ఉండవా మాట్లాడుతుంటే.
ఒకసారి మరి ఒకసారి వెళ్ళి మీ ఎమ్మెల్సీ అడగండి. ఎమ్మెల్సీ అంటే ఒక్క వైసీపీ ఎమ్మెల్సీ కాదు, వైసీపీ ఎమ్మెల్సీ కాదు, వైసీపీ ఎమ్మెల్సీతో పాటు కూటమి ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను అందుకే సారీ టు సే ఇది మాట్లాడకూడదు, చిన్నతనంగా ఉంటుందని నేను చాలా అని మీకు చెప్పారు అధ్యక్ష. ఇలాంటి విషయాలు మనం మాట్లాడుకుంటే ఇంత సభలో, పెద్ద సభలో మాట్లాడుకుంటే చిన్నతనంగా ఉంటుందని చెప్పారు అధ్యక్ష.
లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు కరెక్ట్. ఆయన చెప్పేది ఎలాగంటే,
Sir, I cannot speak, sir. He is the house chair. Let him speak, sir. I will not speak.
సభ దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు. నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి. నాకు తెలిసి this the same contractor who is supplying for coffee and tea and tiffin lunch there and here. There is no difference. నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. డెఫినెట్గా అట్లాంటిది ఉండదు. అది that something below the dignity of the house.
సభ్యులందరూ కూడా టీడీపీ సభ్యులు కానివ్వండి, వైసీపీ సభ్యులు నా దగ్గర పదిసార్లు తీసుకొచ్చారు.
నన్ను సభ్యులు కాదు అధ్యక్ష.
నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను, పదే పదే చెప్పి తప్పండి, అక్కడ వేరే కాపీ పెట్టడం, ఇక్కడ వేరే కాపీ పెట్టడం, అక్కడ గ్రీన్ టీ పెట్టడం, ఇక్కడ పెట్టకపోవటం, ఏముందండి రెండు కౌంటర్లు పెడితే అయిపోయేది కదా అంటే.
నో లే,
అన్నా.
ఓకే, అదే సార్, దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి. We have no my only submission, ఇది బాగోదు. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత better. We have better things to discuss. Once again I appeal, I request the members to cooperate with the business.
LOP గారు, LOP గారు, ఇప్పుడు నా తాలూకా అభిప్రాయం ఏంటంటే, సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్లు ఎప్పుడో ఎఫ్ఎం గారు, మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ కానీ ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకుండా మనం మాట్లాడాలి, ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలనేది కూడా మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో. ఈరోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్ళి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి, ముందుకెళ్తే బెటర్ ఏమో.
అధ్యక్ష, మీరు సభాపతిగా మీరు ఏది చెప్పినా మేము వచ్చి అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా, అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా. అందులో ఏ విధమైన సొంత. కానీ ఈ విషయం ఇది మీకు సంబంధించింది, మీకు కొంత డెలికసీ ఉంటుంది, మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది. కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చనేది ముందు మాట్లాడిన తర్వాత దాన్ని సభ నడపండి. కావచ్చు ఒక గంట తర్వాత పెంచండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ముందు ఈ విషయంకి ఒక పరిష్కారం తీసుకురండి, ఇన్ ఫ్యూచర్లో జరగకంట. ఇందాక మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు మనందరం కూడా ఇక్కడ. అంటే అదొక చిన్న విషయం, అలాంటి విషయాలు చాలా ఉన్నాయి, జరుగుతుంది, సభలో జరుగుతుంది.
ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు, మినిస్టర్ గారు, ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు,
ఇది ఎవరికి ఎవరి బాధ్యత? ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం
మీరందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావు గంట మాట్లాడేసి క్లోజ్ చేసుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు ఏమంటారో చెప్పండి.
సార్, నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను. Then it is up to the leader of the opposition to decide. And తమరు చైర్ మీద నుంచి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం.
ప్రభుత్వం మీది సున్నితంగా సభ జరగాలి, బిజినెస్ జరగాలి,
మా స్టాండ్ చాలా క్లియర్ గా, చాలా ప్లెయిన్ గా, విత్ ఆల్ the respect చెప్పాను
ఎఫ్ఎం గారు,
తాలూకు గౌరవం పెరగాలి, ప్రభుత్వం తాలూకు గౌరవం ఇమిడియం చేయాలంటే దీనికి ఒక పరిష్కారం రావాలి. వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులు కాదు ముఖ్యం, ఇక్కడ వ్యవస్థ ముఖ్యం. వ్యవస్థను కాపాడుకోవాలి.
ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు,
సభ్యులందరికీ జరిగింది ఇది, ఒకరికి కాదు, సభ్యులందరికీ జరుగుతుంది, ఒక సభ్యుడికి కాదు.
ఎఫ్ఎం గారు కాదు, ఎల్ఓపి గారు, సారీ ఎల్ఓపి గారు, స్టార్ట్ చేసాం కాబట్టి, క్వశ్చన్ స్టార్ట్ చేసాం కాబట్టి టీ బ్రేక్ తీసుకుందాం. టీ బ్రేక్ లో
చేయండి. మా క్వశ్చన్లు ఉన్నాయి అధ్యక్ష, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి అందులో అధ్యక్ష, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి, మాకు కూడా ఇంపార్టెంట్ ప్రశ్నలు ఉన్నాయి అందులో, మాకు కూడా ఉన్నాయి ప్రశ్నలు, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి. దయచేసి మా ప్రశ్నలు కూడా ఉన్నాయి, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి. ముందు ఇష్యూ పరిష్కారం చేసిన తర్వాత దాన్ని గో అహెడ్, మాకే అభ్యంతరం లేదు.
సార్. ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుందని నేను అనుకోను అధ్యక్ష. తమరి చేంబర్లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏమి ఉండదు. ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుంది అనేటువంటిది ఏమైనా ఎల్ఓపి గారు అనుకుంటే అది ఫైన్ అధ్యక్ష. నేను ఇంత క్లియర్ గా చెప్పాను గవర్నమెంట్ సైడ్ నుంచి.
పూర్తి చేయనండి అధ్యక్ష.
సార్, నేను కూడా చాలా we try to get we try to get some basic details.
పూర్తి చేయనండి అధ్యక్ష. పూర్తి చేయండి. పూర్తి చేయనండి.
ఇప్పటిదాకా చైర్మన్ గారితో మేము ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని సభ ముందు పెట్టడం బాగాలేదని నేను పెట్టడం లేదు. In fact, we have certain basic information which is contrary to what you are saying. అందుకనే నేను సభ ముందు పెట్టట్లేదు. ఫైన్, మీరు కోరుకునేది అదే అయితే అక్కడే వివరాలు ఇస్తాము మీరు కోరుకునేది. కానీ నేను నా రిక్వెస్ట్ వన్స్ అగైన్, సభ జరగనీయండి. చైర్మన్ గారు వే అవుట్ చెప్పారు, టీ బ్రేక్ లో కలుద్దామని. Will meet in the tea break and take the business further.
అధ్యక్ష, మీరు ఏదైతే ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో మేము వచ్చి చెప్పమని మేము చెప్పట్లే. మాకు కావాల్సింది మా హెచ్ఆర్డి మినిస్టర్ గారు చెప్పారు కాబట్టి అవసరం రమ్మన్నారు, మాకు అభ్యంతరం అన్నాం. లేదు టీ బ్రేక్లో ఉన్నారు, టీ బ్రేక్ కంటే ముందు ఈ బ్రేక్ ఇచ్చి ఇది చేసి టీ బ్రేక్ పోస్ట్పోన్ చేయండి, టీ బ్రేక్ మానేయండి, టీ బ్రేక్ ఇస్తే టీ బ్రేక్ అనుకోండి, ఇష్యూని పరిష్కారం చేయండి. అంతేగాని ఇది కాదు కదా అధ్యక్ష. ఇగో.
సభాపతి హక్కులను, సభాపతి హక్కులను, సభాపతి హక్కులను, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, సభ్యుల గౌరవాన్ని, సభ్యుల గౌరవాన్ని.